హాయ్, హలో, నమస్తే. నేను Aravind. Welcome back to Journey with Aravind. ఇంట్లో గంగాజలాన్ని ఏ దిక్కులో ఉంచాలో తెలుసా? భారతీయులకు గంగా నది అన్నా గంగాజలం అన్నా చాలా భక్తి ఉంటుంది. గంగా నదిని, గంగాజలాన్ని పవిత్రమైనదిగా భావిస్తారు. ఇంటిని శుద్ధి చేసుకోవాలంటే తప్పకుండా గంగాజలం చల్లుతుంటారు. ఇది మాత్రమే కాకుండా గంగా నదిని దర్శించినప్పుడు గంగాజలాన్ని ఏదైనా ఒక బాటిల్లో కానీ ఒక చిన్నపాటి క్యాన్లో కానీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అయితే గంగాజలాన్ని తీసుకొని వచ్చినప్పుడు ఇంట్లో ఏ దిక్కున ఉంచాలి అనే విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఏం చేస్తుంటారంటే గంగాజలాన్ని దేవుడి గదిలో పెడుతూ ఉంటారు. అయితే గంగాజలాన్ని ఇంట్లో ఏ దిక్కున ఉంచాలో, ఏ దిక్కులో ఉంచితే మంచిదో ఒకసారి మనం తెలుసుకుందాం. ప్రస్తుతం కుంభమేళా జరుగుతుంది. పుష్కర జలాల్లో స్నానం చేయటం చాలా పవిత్రంగా భావిస్తాం. ఆ పుష్కర జలాల్లో అమృత బిందువులు కలిసి ఉంటాయని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పుష్కర జలాన్ని ఇంటికి కూడా తీసుకొని వస్తారు. ఏదైనా పండుగ, శుభకార్యాలు ఉంటే ఈ గంగా జలాన్ని వాడుతారు. ఇంటికి ఏదైనా అంటూ మొట్టు కలిశాక ఇంటిని శుభ్రం చేసేందుకు గంగాజలం చల్లి ఇంటిని సంప్రోక్షణ చేసుకుంటారు. అయితే వాస్తు ప్రకారం గంగాజలాన్ని ఇంటిలో దేవుడి గదిలో ఉంచితే మంచిది అని చెబుతారు. గంగాజలాన్ని దేవుడి గదిలో ఉంచడం వల్ల దేవతల ఆశీర్వాదం, దేవతల శక్తి, పాజిటివ్ ఎనర్జీ, ఇంట్లో సామరస్య వాతావరణం ఏర్పడుతుందని చెప్తారు. కొంతమంది గంగాజలాన్ని ప్లాస్టిక్ బాటిల్లోనే వేసి అలాగే ఉంచేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో గంగాజలాన్ని దేవుని గదిలో ఉంచితే రాగి లేదా ఇత్తడి లేదా వెండి లేకపోతే మట్టి పాత్రలో ఉంచాలట. పుణ్యక్షేత్రాల నుండి గంగాజలాన్ని తీసుకొని రావటం అందరూ చేస్తారు. దాన్ని పూజ గదిలో కూడా ఉంచుతారు. కానీ దాన్ని అలాగే పూజ గదిలో ఉంచడం కాదు. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి లేదా పండుగలు మొదలైనవి జరిగినప్పుడు ఇల్లంతా శుభ్రం చేశాక గంగాజలాన్ని కొద్ది నీటిలో కలిపి ఇల్లంతా చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. అంతేకాదు, వాస్తు ప్రకారం ఇంట్లో గంగాజలాలు చల్లుకోవడం వల్ల వాస్తు సమస్యలు కూడా తొలగిపోతాయని చెబుతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయట. మరొక వీడియోలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.